ఐపీఎల్ 2025 పూర్తయిన తర్వాత నుంచి శుబ్‌మన్ గిల్ను హైలైట్ చేయడం మొదలుపెట్టారు. అంతకుముందు జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో శుబ్‌మన్ గిల్ చేసింది ఏం లేదు. ఇక ఐపీఎల్లో పరుగులు చేసిన సాయి సుదర్శన్ కంటే తక్కువ. ఇక కెప్టెన్గా ఏమన్నా సాధించాడా అంటే అదే లేదు. అతడి కంటే శ్రేయస్ అయ్యర్, రజత్ పటిదార్లు ఐపీఎల్లో కెప్టెన్గా ట్రోఫీలను అందుకున్నారు. అయినప్పటికీ గిల్ను రుద్దుమని మొదలైంది. ఎవరు ఊహించని విధంగా శుబ్‌మన్ గిల్ను టెస్టులకు కెప్టెన్గా ప్రకటించారు. ఇంగ్లాండ్ పర్యటనలో గిల్ నాయకత్వంలో టీమిండియా ఆడింది. ఆ సిరీస్లో గిల్ పరుగుల వరద పారించాడు. టెస్ట్ సిరీస్ను 22తో సమం చేశాడు. దాంతో గిల్ను కెప్టెన్గా ప్రకటించడం సరైన నిర్ణయం అంటూ గంభీర్, అజిత్ అగార్కర్లు మురిసిపోయారు. ఇక గిల్ను వెంటనే ఆల్ ఫార్మాట్ కెప్టెన్ చేయాల్సిందే అంటూ గంభీర్, అగార్కర్లు నడుం బిగించారు. వెంటనే అతడిని ఆసియా కప్ కోసం ఎంపిక చేశారు. సంజు శాంసన్ ఓపెనింగ్ ప్లేస్ ను బంగారు పల్లెంలో పెట్టి గిల్కు ఇచ్చారు. ఉన్న పలంగా టీ20 కెప్టెన్ అంటే సూర్యకుమార్ యాదవ్ బాధపడతాడేమో అని గిల్ను వైస్ కెప్టెన్ గా చేశారు.